అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి భారీ ఊరట ప్రకటన. కొత్తగా లీప్ యాప్కు సంబంధించి సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధ్యాయులకు భారీ Good news. ఇప్పటివరకు యాప్లతో నరకయాతన పడ్డారు. ఆ బాధ నుంచి తప్పిస్తూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు సరికొత్త విధానాన్ని తెరపైకైతే తీసుకొచ్చారు. సరికొత్త యాప్ ఒకటి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దాంతో ఉపాధ్యాయుల కష్టాలన్నీ తీరబోతున్నాయి. గత ప్రభుత్వంలో తమను శత్రువులుగా చూశారని కూటమి ప్రభుత్వం అనుకూల నిర్ణయాలు తీసుకోవడంతో ఉపాధ్యాయ వర్గాల్లో సంతృప్తి కనిపిస్తుంది. తాజాగా ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిన యాప్ను స్వాగతిస్తున్నారు ఉపాధ్యాయులు. సో కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నారు. ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ గారికి రుణపడి ఉంటామన్నారు. పేరు పేరున యాప్ల గోల. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో ఉపాధ్యాయులపై నానా రకాల యాప్ల ఒత్తిళ్లు ఉండేది. విద్యాబోధన కంటే ఈ యాప్ల నమోదుకే అధిక ప్రాధాన్యం ఇవ్వాల్సి వచ్చేది. దీంతో ఉపాధ్యాయులు యాప్లతో కుస్తీలు పడేవారు. అయితే ఈ యాప్ల ఇబ్బంది నుంచి తప్పిస్తామని ఎన్నికల్లో కూటమి నేతలు హామీ ఇచ్చారు. ఇప్పుడు విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతూ ఉండడంతో కీలక నిర్ణయం తీసుకున్నారు. బుధవారం నుంచి Learning Excellence in Andhra Pradesh LEAP app పేరుతో ఒక సమగ్ర యాప్ను విడుదల చేయడం జరిగింది. సో ఇక్కడ గత ప్రభుత్వ హయాంలో టీచర్లు, ఉద్యోగులు, విద్యార్థుల హాజరు, మధ్యాహ్న భోజనం, టాయిలెట్ల నిర్వహణ వంటి వాటి కోసం చాలా యాప్లు ఉండేవి. పాఠ్యపుస్తకాల పంపిణీ, నాడు నేడు, పిఎంశ్రీ వంటి వివరాల నమోదు చేయడానికి కూడా మరికొన్ని యాప్లు ఉండేవి. అయితే వరుసగా ఈ యాప్ల నమోదు, పాస్వర్డ్ గుర్తింపు చాలా కష్టంగా ఉండేది. గత ప్రభుత్వ హయాంలో యాప్ల వినియోగంపై ఉపాధ్యాయులు గగ్గోలు పెట్టేవారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యాప్ల భారం లేకుండా చూస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. కొత్తగా లీప్ యాప్. గత 5 సంవత్సరాలుగా ఉపాధ్యాయులు పడుతున్న ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం లీప్ యాప్ను తీసుకొచ్చింది. ఉపాధ్యాయులు తమ ఫేస్ రికగ్నైజేషన్ ఐడి, పాస్వర్డ్తో యాప్.